ఏపీలో ఎమ్మెల్సీ ఎన్నికల ఓటరు నమోదుకు ఈసీ ప్రకటన. ఏపీలో ఎమ్మెల్సీ ఎన్నికల ఓటరు నమోదుకు ఈసీ ప్రకటన అయితే వచ్చేసింది. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లా ఉపాధ్యాయ పట్టభద్రుల నియోజకవర్గానికి సంబంధించి తాజా ఓటర్ల జాబితా రూపకల్పనకు ఎన్నికల సంఘం ప్రకటన జారీ చేసింది. ఈసీ ఆదేశాల మేరకు రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఒకటి నాటికి జాబితా రూపొందించేలా షెడ్యూల్ విడుదల చేయాలని నిర్ణయించినట్లు రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి వివేక్ యాదవ్ తెలిపారు. ఈ నెల ఇరవై తొమ్మిదిన ఉపాధ్యాయ నియోజకవర్గానికి సంబంధించి ఓటర్ల రిజిస్ట్రేషన్కు ఈసీ నోటీసులు విడుదల చేసింది. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ ఉపాధ్యాయ నియోజకవర్గానికి, కృష్ణా, గుంటూరు పట్టభద్రుల నియోజకవర్గం ఓటర్ల జాబితాలో పేర్లు నమోదుకు రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ముప్పైన ఎన్నికల సంఘం నోటీసులు అయితే జారీ చేసిందనమాట. అంటే చేయనుందనమాట. అంటే మనకి సెప్టెంబర్లో ఎవరైతే మనకి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, కృష్ణా, గుంటూరు జిల్లాలకు సంబంధించి ఉంటారో వారికి సెప్టెంబర్లో అయితే వస్తుందన్నమాట నోటిఫికేషన్. అప్పుడు వారు కూడా పెట్టుకోవాలి. ఇక్కడ ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పై నాటికి తుది ఓటర్ల జాబితా రూపొందిస్తామని కూడా సీఈఓ అయితే ప్రకటన ఒక ప్రకటనలో అయితే పేర్కొన్నారు. ఎమ్మెల్సీలు ఇక ఇళ్ళ వెంకటేశ్వరరావు, కెఎస్ లక్ష్మణరావు, పాకలపాటి రఘువర్మ పదవీకాలం రెండు వేల ఇరవై మార్చి ఇరవై తొమ్మిదితో పూర్తి అవుతుందని చెప్పేసి చెప్పారు. సో ఈ నేపథ్యంలో మళ్ళీ మనకి ఏపీలో ఎన్నికలు అయితే రాబోతున్నాయి అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.